అందరికీ నమస్కారం అండి. నా పేరు ఫణికుమార్ కొండపల్లి. ఒక సామాన్య కాపుని, కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తిని. ఇటీవల కొన్నాళ్ల క్రితం కందుకూరు నియోజకవర్గం గుడ్లేరు మండలం దారకానిపాడు గ్రామంలో ఒక ఓ అమానుష ఘటన అనేది ఒకటి జరిగింది. దాని వివరాలు పరిశీలిద్దాం. అది వచ్చేటప్పటికి దారకానిపాడు గ్రామంలో తిరుమల శెట్టి లక్ష్మీ నాయుడు, సారీ లక్ష్మయ్య నాయుడు ఆయన పేరు. ఆ అబ్బాయి పేరు లక్ష్మయ్య నాయుడు. అందరూ లక్ష్మీనాయుడు అంటున్నారు, ఆ అబ్బాయి పేరు లక్ష్మయ్య నాయుడు. అతను ఒక వేరే కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి దగ్గర పనిచేస్తూ ఉండేవారు. వారు వారు ఒక ఊరు వారు కాబట్టి కొంచెం స్నేహంగా ఉండేవారు. వీరింటికి వారు వెళ్తారు, వారింటికి వీరు వస్తారు. ఒక మంచి శ్రేయోభిలాషులుగా ఉండేవారు. ఈ తిరుమల శెట్టి లక్ష్మయ్య నాయుడు అనే వ్యక్తి ఈ అబ్బాయి దగ్గర పనిచేసే వ్యక్తి. పనిచేసేటప్పుడు ఆ టైంలో ఒకానొక సమయంలో కొంచెం ఆయన ఫోన్లో ఛార్జింగ్ అయిపోవటం వల్ల తన భార్య ఫోన్ మొబైల్ నుంచి ఈ అబ్బాయికి, ఎవరి ఈ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే అబ్బాయికి కాల్ చేశారు, ఫోన్ చేశారు. అప్పుడు ఈ హరిశ్చంద్ర ప్రసాద్ అనే అతను ఇతన్ని ఈ కొత్త నెంబర్ ఎవరిదైనా అడగగా ఇది నా భార్య ఇంట్లో ఆడవాళ్ళ నెంబర్ అని చెప్పి చెప్పాడు. దానికి అతను ఆ నెంబర్ని ఫీడ్ చేసేసుకొని అప్పుడప్పుడు ఈ అబ్బాయి లేనప్పుడు ఆ అమ్మాయికి ఫోన్ చేసి కొంచెం లైంగికంగా వేధించడం ఇలాంటివి చేస్తున్నాడని చెప్పి తెలిసింది ఈ హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి. ఇది గమనించిన ఈ అమ్మాయి ఒక నాలుగైదు సార్లు ఓర్చుకుంది. తర్వాత ఆ భర్త గారికి చెప్పుకుంది. ఎవరు? తిరుమల శెట్టి లక్ష్మయ్య నాయుడు. కొంతమందికి పేరు తెలియదు, ఊరు తెలియదు, వెళ్ళిపోతారు, ఏది పడితే అది మాట్లాడేస్తారు. తిరుమల శెట్టి లక్ష్మయ్య నాయుడు అబ్బాయి పేరు. అయితే ఆ అబ్బాయి ఆయన తమ్ముడు పవన్, ఆయన బాబాయ్ కొడుకు భార్గవ్, వీళ్ళిద్దరిని కలిసి తీసుకొని వెళ్ళి ఆ అబ్బాయిని కూడా కొంచెం మందలించడం, హరిశ్చంద్ర ప్రసాద్ అనే అబ్బాయిని మందలించడం, ఆ తర్వాత ఒక చేయి చేసుకున్నాడని కూడా చెప్పారు. తప్పులేదు, చేయి చేసుకోవడం కూడా తప్పులేదు. ఎవరు భార్యనంటే ఎవరు ఊరుకుంటారు, తప్పులేదు. ఇది జరిగిన వాస్తవం. జరిగిన తర్వాత ఈ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే అబ్బాయి ఇది ఈ విషయాన్ని మైండ్లో ఉంచుకొని ఒక దసరా పండగ రోజు దసరా పండగ రోజు ఈ అబ్బాయి కందుకూరు నుంచి వస్తుంటే వీళ్ళు వెళుతున్నారంట. వీళ్ళని చూసి బండి ఫార్చునర్ కార్ని వెనక్కి తిప్పి వంద స్పీడ్తో వచ్చి ఆ అబ్బాయిని గుద్దాడు. గుద్దేసి పొలంలో పడ్డారు. వీళ్ళు ఎగిరెళ్ళి ముగ్గురు పొలంలో పడ్డారు. ఈ పొలంలో పడిన తర్వాత ఈ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి ఆ తిరుమల శెట్టి లక్ష్మయ్య నాయుడుని ఇంకా బతుకున్నాడేమో అన్న అనుమానంతో పొలంలోకి కారును పోనిచ్చి ముందుకి వెనక్కి తిప్పి చనిపోయేదాకా రెండు మూడు సార్లు తిప్పి చంపేశాడు.
ఇది అక్కడ ఉన్న వాళ్ళు చెప్పిన ప్రకారంగా. ఈ తర్వాత మిగతా ఉన్న ఇద్దరిని కూడా చంపడానికి ప్రయత్నించడం ప్రయత్నించడం చేసేలోపు చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళు వీళ్ళు వస్తున్న జనాలను చూసి వీళ్ళు పారిపోయారు పారిపోయారు తర్వాత ఏమంటే ఈ ఎఫ్ఐఆర్ కేసు అనేది ఒక రెండు మూడు రోజుల్లో ఫేస్ కట్టారు. ఇది యాక్సిడెంట్ కేసుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారని చెప్పి చెప్పారు. కానీ పోలీసు వాళ్ళు కూడా లొంగకుండానే నిజాయితీగా కేసు కట్టారు. మొత్తం అయిపోయింది. దానికి స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్లారంట. అప్పుడే అప్పుడే ఎమ్మెల్యే గారు కూడా నిష్ప నిష్పక్షపాతంగా కేసుని చేయండి అని చెప్పి చెప్పారంట. డిఎస్పీ గారి ఆధ్వర్యంలో చేస్తున్నారు. ఈలోపు కొంతమంది రాజకీయ నిరుద్యోగులు కొంతమంది ఉంటారు. వీళ్ళు కాపు యువతను రెచ్చగొట్టడం, కమ్మవాడు వచ్చేసి అక్కడ జరిగింది రెండు కుటుంబాల గొడవ. తిరుమల శెట్టి లక్ష్మయ్య నాయుడు, కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్, ఈ రెండే జరిగింది. రెండు కుటుంబాల గొడవ. బాగా వినండి, రెండు కుటుంబాల గొడవ. ఏమన్నా ఒక పది మంది కమ్మ కుటుంబాలు వచ్చేసి మన కాపు కుటుంబాల మీద దాడి దాడి చేయలే, లేదంటే ఒక ఊరు ఊరు వచ్చేసి దాడి చేయలే. ఒక కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే అబ్బాయి తన కామ మదం, డబ్బు మదం, మద పిచ్చితో ఈ తిరుమల శెట్టి లక్ష్మయ్య నాయుడు అనే అబ్బాయిని చంపేశాడు. ఇక్కడ జరిగింది ఏంటంటే రెండు కుటుంబాల గొడవలు, రెండు వ్యక్తుల గొడవలు, విద్వేషాలు. దీన్ని కొంతమంది రాజకీయ నిరుద్యోగులు ఏం చేస్తున్నారంటే కాపుని కమ్మోడు చంపేశాడు. ఈ ఈ విధంగా ట్రోల్ చేసుకుంటా వచ్చి వచ్చి దీనికి ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేశారు. ఎమ్మెల్యే గారు ఎందుకు చంపుతారండి ఊళ్ళల్లో మనుషుల్ని? ఒక ఏది అతను ఒక ఒక గుమస్తా, ఒక డ్రైవర్ కుర్రోడు, ఆ కుర్రోడు ఆ అబ్బాయిని ఎమ్మెల్యే గారు చంపుతారా? ఏ ఏం ఖర్చులు ఉంటాయని ఆయన ఈయన ఆస్తులు ఏమైనా ఆయన లాక్కు ఆక్రమించుకున్నాడా? ఆరోపణలు చేసేటప్పుడు కూడా అర్థం ఉండాలి. నేను ఇట్లా మాట్లాడుతుంటే ఏంటంటే ఏదో ఎమ్మెల్యే గారు ఇచ్చారేమో అంటారు, అసలు ఆయన పరిచయం లేదు మనకు. అది ఆడ జరిగింది. ఇక్కడ వీళ్ళు ఈ కొంతమంది ఈ కొంతమంది పెద్దలను కూడా దృష్టి మరలిస్తున్నారు ఈ విషయంలో. ఈ జరిగిన విషయాన్ని పెద్దల దృష్టి కూడా, మన సంఘ కుల పెద్దల దృష్టి కూడా కొంచెం మరలిస్తున్నారు ఇలాంటి వాటిలో. అక్కడ జరిగింది రెండు కుటుంబాలకే సంబంధం. దీనికి తీసుకొచ్చేసి ఫస్ట్ కమ్మా కాపు గొడవలు అన్నారు, తర్వాత టీడీపీ జనసేన గొడవలు అన్నారు, పవన్ కళ్యాణ్ గారు స్పందించాలన్నారు. పవన్ కళ్యాణ్ గారి శాఖ ఏంటి స్పందించడానికి? ఆయన ఏ శాఖ స్పందించడానికి? హోమ్ మినిస్టర్ గారు స్పందించాలా, సీఎం గారు స్పందిస్తారు, లేదంటే లోకల్ ఎమ్మెల్యే గారు స్పందిస్తారు. ఎమ్మెల్యే గారిని అడిగితేనేమో ఈ దశకర్మ అయిన తర్వాత మేము వస్తామండి, ఈలోపు చిన్నపిల్లోడు కదా కొంచెం అయ్యి ఇబ్బందులు ఉంటాయి మేము రావడానికి అని చెప్పి ఆయన చెప్పారు సహేతుకంగా. నిన్న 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 అంటే వచ్చి ఆ బాధితురాలను కూడా కలిసేశారు. కలిసిన తర్వాత కొంచెం ఆమెకి ఏదో ముందు తాత్కాలిక అవసరాల కోసం కొంచెం ఏదేమో కొంచెం మొత్తం ముందు చేతి డబ్బులు ఇచ్చారు, తర్వాత న్యాయం చేస్తానని చెప్పి అన్నారు. సరే, దాని గురించి పోరాడదాం మనం.
కానీ ఈ సోషల్ మీడియాలో మాత్రం ఈ కమ్మా కాపు గొడవలు, కమ్మా కాపు కాపు గొడవలు అని చెప్పేసి బాగా ట్రోల్ చేస్తున్నారు. ఈ ట్రోల్ చేసిన ఈ రెచ్చిపోయిన యువత ఏదన్నా తీవ్రమైన నిర్ణయాలు తీసుకొని ఏదన్నా చేసి ఏదన్నా కేసులు ఏరుకుంటే ఎవడొచ్చి బెయిల్ ఇప్పిస్తాడు, ఎవడొచ్చి రక్షిస్తాడు? యువతకి ఏదన్నా ఒక కేసు పడితే రౌడీ షీట్ ఓపెన్ అయితే ఉద్యోగాలు వస్తాయా? ఎవడన్నా పనిలో పెట్టుకుంటాడా? ఎవడన్నా ఆలోచిస్తున్నారా? ఎందుకు యువతలను యువకులను రెచ్చగొడుతున్నారు మీరు సోషల్ మీడియాలో? మీ రాజకీయ పబ్బాలు గడుపుకోవడం కోసం అని చెప్పి కాపు యువత దొరుకుతారు మీకు. ఇప్పుడిప్పుడే కొంచెం కాపు యువతను కాస్త మిగతా సామాజిక వర్గాలందరిలో కలుస్తున్నాం. ఇలాంటి సమయాల్లో తీసుకొచ్చేసి మీరు రెచ్చగొడుతున్నారు, సోషల్ మీడియాలో విపరీతంగా రెచ్చగొడుతున్నారు. గౌరవ డీజీపీ సార్కి కూడా నేను నమస్కరించి చెప్తున్నాను, సార్, ఈ సోషల్ మీడియాలో రెచ్చగొట్టి ఈ చీడ పురుగులను ఏరేయండి. కాపు సమాజం ఎప్పుడు కూడా ఉద్రేకాలకి ఆలో లోనవద్దండి. బంగారం లాంటి జీవితాలని నాశనం చేసుకోకండి. ప్రత్యక్ష ఉదాహరణ తిరుమల శెట్టి లక్ష్మయ్య నాయుడు. తిరుమల శెట్టి లక్ష్మయ్య నాయుడు ఆ రోజు తను ముగ్గురు అన్నదమ్ములతో కాకుండా, ఇద్దరు అన్నదమ్ములతో కాకుండా ఊరు మధ్యలో సమస్య పెట్టినట్టయితే ఆ రోజున ఊళ్ళో సమస్య పరిష్కారం దొరికేది. ఇప్పుడు చూడు, ఆ పిల్లలకి తండ్రి లేకుండా వెళ్ళాడు. ఒక బా ఒక భార్య భర్త కోల్పోయింది, ఆ కుటుంబం జీవితం చిన్న చిన్న భిన్నులు అయిపోయింది. ఎందుకు అనవసరమైన ఆవేశాలకు లోనవుతున్నారు? చెప్పేవాళ్ళు లేక మీరు రెచ్చగొట్టే ప్రసంగాలు విని ఎప్పుడు రెచ్చిపోకండి. మనల్ని మన కాపు యువతని నానా రకాలుగా రెచ్చగొడతా ఉంటారు, రాజకీయ పబ్బం గడుపుకోవడానికి రెచ్చగొడతా ఉంటారు. మీరు స్టేషన్లో ఉన్నప్పుడు ఎవడన్నా వచ్చి ఒకడు ఎవడన్నా ఫోన్ ఎత్తుతాడా? బెయిల్ ఇప్పిస్తాడా? కేసు పెడితే ఏమైతే మీ జీవితాలు? ఇది ఆలోచించుకొని ప్రవర్తించండి. మనకు కావాల్సింది జరిగిపోయిన దాన్ని వెనక్కి తీసుకురాలేము, జరగాల్సిన దాని గురించి ఎప్పుడు ఆలోచించాలి. జరగాల్సింది బాధితురాలికి న్యాయం జరగాలి, బాధితురాలికి న్యాయం జరగాలి, చేసిన నిందితుడికి సరైన శిక్ష పడాలి. ఇక్కడ కులాలు సమస్య కాదు, కులాలు కాదు, ఏ ఏ ఏ కులం వాడు ఏ కులం వాడు చంపుకోవట్లేదా? తీయండి లెక్కలు తీయండి. గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి కాపును కమ్మ చంపేశాడు, కాపును కమ్మ. సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేసే బ్యాచ్ అందరినీ డీజీపీ గారు, గౌరవ ఏపీ డీజీపీ గారు మీరు చర్యలు తీసుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మీరు చర్యలు తీసుకోవాలి. గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మీరు చర్యలు తీసుకోవాలి. గౌరవ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు మీరు చర్యలు తీసుకోవాలి. కాపు యువతను రెచ్చగొడుతున్నారు. మళ్ళీ పాతకాలపు గొడవలు ఎప్పుడూ చాలా జీవితాలు నాశనం అయిపోయినాయి. వంగవీటి రాధాకృష్ణ గారు కూడా ఇదే మాట చెప్పారు ఒకసారి, మా కుటుంబం చాలా సామా మా మా కుటుంబం చాలా మా ఫ్యామిలీ కోల్పోయాం మేము అని. అలాంటి విషయాలు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రిపీట్ చేయకండి. మీ స్వలాభం కోసం పెద్దల్ని, కుల పెద్దలు ఉన్నారు చక్కగా, వారి విషయం ఉన్న విషయాలు చెప్తే చక్కగా వాళ్ళు డీల్ చేస్తారు. మీ పబ్బం కట్టుకోవడానికి, మీరేదో రాజకీయ అరంగేట్రం చేయడానికి, మీ శవాల మీద పేలాలు ఏరుకోవడానికి కులాన్ని ఆడుకోమాకండి ఎప్పుడు.
కాపు యువత ఆలోచించుకోవాలి. రెచ్చిపోయి ఎప్పుడు ఇలాంటి ఎప్పుడు ఇలాంటి కేసుల్లో కానీ వెళ్ళి మీరు న్యాయంగా ధర్మ పోరాటం చేద్దాం. ఇంత రెచ్చగొట్టే యువత ఏ నాయకుడు నన్ను వెళ్ళి నిరాహార దీక్ష చేయమనండి, వెళ్ళి వాళ్ళ కోసం వాళ్ళ న్యాయం జరగాలని చెప్పి నిరాహార దీక్ష చేయమనండి, వాళ్ళ పోయి గొడవ పడ పడమనండి గొడవలు. మనల్ని ఎందుకు రెచ్చగొడతారు సోషల్ మీడియాలో? ఏదైనా కేసులు పడితే ఎవరి మీద పడతాయి కేసులు? తుని రైలు ఘటన దగ్గర నుంచి ప్రతి ఘటన మన కాపులకి ఒక ఒక తీరని మచ్చలాగా పడతా ఉంది. ఈ మచ్చలు అనేది తొలగించుకుందాం మనం. మనం మనం మన కాపులం స్వచ్ఛమైన మల్లెపూల మనస్తత్వం అంది. అంత అభిమానిస్తాం, అంత ప్రేమిస్తాం. ఒకళ్ళిద్దరు చేసే చెడు పనుల వల్ల, ఒకళ్ళిద్దరు వల్లే, అందరినీ అనట్లేదు, ఒకళ్ళిద్దరు వల్ల చేసే చెడు పనుల వల్ల కమ్యూనిటీ మొత్తానికి చుట్టుకుంటుంది. తుని రైలు ఘటన ఎలిగించిన అగ్గిపుల్ల ఒకడే వెలిగిస్తాడు, పది మంది వెలిగించరు. ఆ ఒక్కడి వల్ల మన కమ్యూనిటీ మొత్తం ఇరవై కాబోలు రైలు తగలెట్టేశారు. ఈ ఈ నిందలన్నీ మనం మోస్తానే ఉన్నాం. రంగా గారి హత్య జరిగినప్పుడు అంతే, నిజమైన కాపులు అయితే రంగా గారి దగ్గర ఉంటారు, ఆయన ఆయన భౌతిక ఆయన దగ్గర ఉన్నారు. అల్లరి మోకలు, అరాచక శక్తులు పబ్బం గడుపుకోవడం కోసం అని చెప్పి అరాచకాలు సృష్టించి మన మీద ఒక ఒక ముద్ర వేసేశారు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు, ఇలాంటి వాటికి చిన్న చిన్న విషయం కాదు, జరిగిందైతే చాలా అమానుష చర్య. వాడిని తీవ్రంగా శిక్షించాలి. వాడు మళ్ళీ రెండు మూడు నెలల్లో బయట కనపడితే మాత్రం మేము ఒప్పుకోము. ఇది మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటాము. బాధితురాలికి న్యాయం జరగాలి. దీన్ని ఉపయోగించుకొని కులాల కుమ్ములాటగా చేస్తే మాత్రం ఇది మీ భ్రమ. కులాల కుమ్ములాట పెడదాం, మళ్ళీ సోషల్ మీడియాలో రెచ్చగొడదాం. డీజీపీ గారు కూడా సర్క్యులర్ ఇచ్చారు, ఇలాంటి వాటి దగ్గర సోషల్ మీడియాలో అసాంఘిక పోస్టులు ఏం పెట్టినా కానీ చర్యలు ఉంటాయని. మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్స్ చేస్తూ ఉన్నారు, రెచ్చగొడుతున్నారు. ఈ రెచ్చిపోయిన కాపు యువత వెళ్ళి ఎక్కడన్నా కేసులు పెట్టించుకుంటే ఏదన్నా అనా జరగరాని జరగటం వీళ్ళు ఏదైనా చేస్తే ఉద్రేకపడి ఎవడు రెస్పాన్సిబిలిటీ? మీరు ఏమన్నా ఆదుకుంటారా? మీ మిమ్మల్ని రెచ్చగొట్టే నాయకులు వస్తారా మీకోసం? మీకు బెయిల్ ఇప్పిస్తారా? మీ సర్టిఫికేట్లో రెడ్ మార్క్ పడుతుంది, ఏదైనా ఉద్యోగం వస్తుందా? మనకి వ్యాపారాలు చచ్చినాయా? పని చేసుకోవాలి, ఉద్యోగం చేసుకోవాలి. ఉద్యోగాలు రావు. ఎవడు పనులు జైలుకి వెళ్ళి వచ్చాడు ఎవడు పనులు పెట్టుకుంటాడు కేసు ఉన్నోడిని? అందుకని దయచేసి కాపు సమాజం గమనించండి. మనం అది కాకుండా ఇప్పుడు మొదలయ్యేది కార్తీక మాసం. ఒక్క పెనుగొండలో ఒక సమారాధన ఏదో ఒకటి జరుగుతుందంట, దానికే పాతిక లక్షల రూపాయలు ఖర్చు అవుతుందంట. ఒక పెనుగొండలో ఒక కార్తీక సమారాధన కోసమే కాపులది పాతిక లక్షల రూపాయలు ఖర్చు అవుతుందంట. పన్నెండు లక్షల పన్నెండున్నర లక్షల్లో చేసుకోండి సార్. ఆ పన్నెండున్నర లక్షలు ఆ కుటుంబానికి పంపించండి.
ప్రతి కాపు సంఘం అంతే, తగ్గించుకోండి సార్. ఈ సంవత్సరం కార్తీక మాసాల పేరుతో ఈ ప్రతి సంవత్సరం దోపిడీ చేస్తానే ఉన్నాం కదా, చందాల పేరుతో ప్రతి సంవత్సరం మనం చేసేది కొన్ని కొన్ని సంఘాలు మాత్రమే, అన్ని సంఘాలు నేను అంటలేదు, కొన్ని సంఘాలనే అండి. ప్రతి సంవత్సరం మనం మంచి ఎప్పుడు ఇదిలో ఉంటాం కదా, ఈ సంవత్సరం కొంచెం తక్కువ తిని, కొంచెం మనం కొంచెం తక్కువ తిని ఆ కుటుంబాన్ని ఆదుకుందాం సార్. ఈ చెప్పండి, ఇలాంటివి చెప్పండి సార్, మంచి చెప్పండి. మంచి చెప్తే చక్కగా యువత కూడా చక్కగా ఓ మాట వింటారు. ఇలాంటివి చెప్పండి. లేదంటే వారికి ఏదైనా తల ఊరు నుంచి మనం మరి మనం ఇరవై ఎనిమిది శాతం ఉన్నాం, ఇరవై ఐదు శాతం ఉన్నాం, ఇరవై శాతం ఎన్నో చెప్తారు కదా శాతాలు, మన చేతికి వచ్చిన నోటికి వచ్చిన శాతాలు చెప్తాం. ఏదైనా మనం పాతిక పర్సెంట్ అయితే ఉన్నాం, అది వాస్తవం. అది ఇరవై శాతం మంది ఉన్నాం, ఒక కుటుంబాన్ని ఆదుకోలేమా? నా వంతుగా నేను రెండు వేలు వేసాను. ఇరవై ఎనిమిది శాతంలో ఎంతమంది ఉన్నారు? ఇరవై ఐదు శాతంలో రండి, తలా చేద్దాం రండి. ఎక్కడా కూడా మీరు ఇట్లాంటి ఇట్లాంటి ఉద్రేక చర్యలకు మన నాకు నా తోటి కాపు సోదరులు ఎవరు కూడా ఇలాంటి ఉద్రేక చర్యలకు పాల్పడకండి. నలుగురు సమాజంతో కలిసి ఉండాలి, కలిసి ప్రయాణం చేయాలి ఎప్పుడైనా సరే. ఇట్లాంటి అసాంఘిక చర్య శక్తుల ట్రాప్లో పడకండి. వాళ్ళ రాజకీయ ప్రలాభం కోసమే ప్రలోభాలు పెడతా ఉంటారు, ఇట్లాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఈ రాజకీయ నిరుద్యోగుల్ని ఎంకరేజ్ చేయకండి. అరాజక శక్తులు పొద్దున్న లెగిస్తే స్టేజ్ మీద ఊగిపోయే ఉపన్యాసాలు ఎందుకండి? ఎవరిని ఎవరిని ఏమ ఎవరిని ఏం చేద్దామని ఈ సమాజాన్ని, కాపు సమాజం ఎటుపోతుంది? నమస్కారం. ఇప్పటికైనా నా తోటి కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు, తూర్పు కాపు సోదరులు అందరూ కూడా ఇట్లాంటి విషయాలకు ఉద్రేకపడకండి. అది సమాజం సమాజంలో మనం అందరం భాగస్థులం. కూటమి ప్రభుత్వంలో మనం భాగం. పవన్ కళ్యాణ్ గారి మాట విని మనం తొంభై ఐదు శాతం పైగా మనం ఓట్లు వేసిన వాళ్ళం. అది ఏ ప్రభుత్వం అయినా సరే మన ద్వారానే ఏర్పడాలి. అలాంటి మనం నిర్ణయాత్మక శక్తిగా ఉండాలి కానీ ఇట్లాంటి దుందుడుకు చర్యలకు వెళ్ళకూడదు. మనమంటూ కలిసి ఉంటే ఏ ఏ కుటుంబం కూడా మన వైపు చూడదు. ఇలాంటి చిన్న చిన్న విషయాల దగ్గర ఈ చిన్న చిన్న విషయం అని చెప్పాను, సారీ. ఇలాంటి అమానుష చర్య కాకపోతే దీన్ని మనం చట్టబద్ధంగా ఎదుర్కొందాం, చట్టబద్ధంగా ఎదుర్కొందాం. లేదంటే అప్పుడు శాంతియుతంగా ధర్నాకి వెళ్దాం. ఎమ్మెల్యే గారు మనకు హామీ ఇచ్చారు, అది అవుట్సోర్సింగ్ ఉద్యోగం అన్నారు. ఆ అవుట్సోర్సింగ్ ఉద్యోగం కూడా మాకు కాదు, గ్రేడ్ ఫోర్ ఎంప్లాయ్ ఉద్యోగం కావాలని చెప్పి అడిగాం. గ్రేడ్ ఫోర్ కానీ గ్రేడ్ ఫైవ్ కానీ అవుట్సోర్సింగ్ అంటే ఎంత వస్తుంది? పదిహేను నుంచి పద్దెనిమిది వేలు జీతం. అది పొలాల్లో నాట్లు పీకినా వస్తాయి రోజుకి ఎనిమిది వందలు.
అది అందుకని గ్రేడ్ ఫోర్ కానీ గ్రేడ్ ఫైవ్ కానీ జాబ్ ఏదన్నా అమ్మాయికి ఇవ్వాలి. ఆ చనిపోయిన ఒక బా తిరుమల శెట్టి నాయుడు పిల్లల్ని కూడా ప్రభుత్వం ఆ చదువులకు కానీ ఏదైనా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. మేము గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు. సుగాలి ప్రీతి మా సోదరి, ఆ చె ఆ చెల్లికి ఎట్లా ఇచ్చారో ప్యాకేజ్ అనేది ఈ అమ్మాయి కూడా అలాంటి ప్యాకేజ్ ఇచ్చి ఉద్యోగం ఇచ్చి ఆదుకోవాలి. ఆ చనిపోయిన ఒక అబ్బాయి అయితే ఏకంగా అసలు ఇక మంచానికి అట్టు పెట్టుకొని ఉండాల్సిన అబ్బాయి ఆ అబ్బాయి పవన్. భార్గవ్ కూడా చాలా తీవ్రంగా గాయపడ్డాడు. ఆ అబ్బాయిని కూడా ఆదుకోవాలి. ఈ మూడు ఈ ముగ్గురిని కూడా ప్రభుత్వం తగు న్యాయం చేయాలని ఆశిస్తూ నమస్కారం. ఎవరు కూడా ఉద్రేక చర్యలు పాల్పడకండి. త్వరలోనే మనకు మంచి న్యూస్ అనేది వస్తుంది. వీళ్ళకి న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను. నమస్కారం.